Jagan Reddy రాజకీయాలకు కాదేది అతీతం. అత్యంత అవినీతిపరుడు, అరాచకవాది, నేర చరిత్ర కలిగిన మాఫియా లీడర్ జగన్మోహన్ రెడ్డి సీఎంగా రాష్ట్రాన్ని అన్ని విధాలా సర్వనాశనం చేశాడు. ycp హయాంలో జగన్ను నమ్మి పనిచేసిన వాళ్లు నేడు భయపడిపోతున్నారు. జగన్ రెడ్డి తన రాజకీయ అధికార దోపిడీ దాహానికి ఎవరినైనా బలిస్తాడు. అందులో తరతమ భేదాలు లేవు, రక్త సంబంధం లేదు, స్నేహితులు బంధువులు లేరు. వైఎస్ఆర్ అధికారంలో ఉన్నప్పుడు లక్షల కోట్లు దోచేశాడు. పదహారు నెలలు జైల్లో ఉన్నాడు. చట్టాన్ని ఉల్లంఘించటం, అధికారులు ఉల్లంఘించేలా చేయడం, మానసిక ఆనందం పొందటం జగన్ రెడ్డి నైజం. జగన్ రెడ్డి చేష్టలకు పది మందికి పైగా ఐఏఎస్లు, ఐపీఎస్లు జైళ్లకెళ్లారు. ఇది యథార్థం. ఎంతో మంది పారిశ్రామికవేత్తలు జైళ్లకెళ్లారు. నేర మనసత్వం ఉన్న జగన్ రెడ్డి తన చుట్టూ ఉన్న వాళ్ళతోనూ నేరాలే చేయిస్తాడు. వాళ్ళకి అలవాటు లేకపోయినా అలవాటు చేసి నేరాల్లో భాగస్వాములను చేసి బలి చేస్తాడు. గత ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి డైరెక్షన్లోనే అక్రమాలు, అరాచకాలు సాగాయి. సాక్షాత్తు ఆ రోజు ఉన్నటువంటి అధికారులందరూ కూడా అదే చెప్తున్నారు. అప్పుడు కీలక పాత్ర పోషించిన అధికారులంతా ఒక్కొక్కరు బయటకు వచ్చి కన్ఫెషనల్ స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. కొండలు బద్దలు కొట్టినట్టు చెబుతున్నారు. మొత్తం జగన్ రెడ్డి చెబితేనే చేశామంటున్నారు. దక్షిణ కొరియాలో కిమ్ ఉన్నాడు. అతని నియంతకు మించిన అరాచకం జగన్ రెడ్డిది. ycp అధికారంలో జగన్ చెప్పిందే చట్టం. చంద్రబాబుని అక్రమంగా నంద్యాల నడి రోడ్డు మీద తెల్లవారుజామున అరెస్ట్ చేసి తీసుకొచ్చి జైలుకు పంపించి పైశాచిక ఆనందం పొందాడు జగన్ రెడ్డి. ఆ అజెండాను మోసిన వారందరూ ఈరోజు పశ్చాత్తాపడుతున్నారు. టీటీడీ మాజీ ఈవో ధర్మారెడ్డి హైకమాండ్ నిర్ణయాల మేరకే టెండర్ల సవరణలు చేశామని చెప్పాడు. అలాగే మాజీ ఐఏఎస్ అధికారి ప్రవీణ్ ప్రకాష్ సైతం హైకమాండ్ ఆదేశాల ప్రకారమే additional D G A B Venkateswararao, I R S అధికారి జాస్తి కృష్ణ కిషోర్ల మీద యాక్షన్ తీసుకునే ఫైల్ మీద సంతకాలు పెట్టానన్నాడు. ఆ పొరపాటును క్షమించమని అడుగుతూ వీడియో విడుదల చేశాడు. జగన్ రెడ్డి హయాంలో సీఎం పేషీలో పనిచేసిన పిఏలు, ఓఎస్డీలు లిక్కర్ కేసులు ఇరుక్కున్నప్పుడు వాళ్ళు అదే చెప్పారు. సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్లను నీచంగా విమర్శించి ఈ రోజు చట్టానికి దొరికిన ప్రతి ఒక్కడు పై ఆదేశాల మేరకే చేశామని అంటున్నారు. వర్రా రవీంద్రారెడ్డి, ycp అధికార ప్రతినిధి రవిచంద్రారెడ్డి రాజధాని ప్రాంతాన్ని, రాజధాని రైతులను అసభ్యంగా అభివర్ణిస్తూ సాక్షి మీడియాలో డిబేట్లో మాట్లాడిన జర్నలిస్ట్ కృష్ణరాజు సైతం ycp రాసిచ్చిన స్క్రిప్ట్ ప్రకారమే మాట్లాడానని చెప్పాడు. ఇంతకంటే నీచం ఏమైనా ఉంటుందా? జగన్ బండారం బయటపడటం లేదా? ఈ మధ్య కర్నూలు బస్సు ప్రమాదం జరిగి ప్రజలు చనిపోతే దాని మీద ఇష్టం వచ్చినట్టు ట్రోల్స్ చేసి సోషల్ మీడియాలో అవాకులు చవాకులు పేలారు. యాంకర్ శ్యామలకు పోలీసులు నోటీస్ ఇచ్చి పిలిస్తే హైకమాండ్ స్క్రిప్ట్ అని చెప్పింది. హైకమాండ్ అంటే జగన్మోహన్ రెడ్డే కదా. ఇలాంటి ఘట్టాలతో ప్రజలకు జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పదలుచుకున్నాడు? పదకొండు సీట్లకు పరిమితం చేసి ప్రతిపక్ష హోదా కూడా దక్కకుండా ప్రజలు ఘోరంగా ఓడించిన రాష్ట్రంలో మళ్ళీ అరాచకాలు, అల్లర్లు సృష్టించేందుకు కుట్రలు చేయడం ఎక్కడి రాజకీయం? ప్రజలకే కాదు, రాష్ట్రానికి ఇటువంటి నేర స్వభావం కలిగిన మాఫియా శక్తులతో మహాప్రమాదం. ప్రశాంతమైన వాతావరణంలో నేడు ప్రజలిచ్చిన అధికారంతో కూటమి ప్రభుత్వం చంద్రబాబు నేతృత్వంలో ముందుకు వెళ్తోంది. విధ్వంస రాష్ట్రాన్ని అభివృద్ధి పందాకు తీసుకెళ్తున్న తరుణంలో జగన్మోహన్ రెడ్డి అనైతిక చర్యలు ఉగ్రవాదం కంటే ప్రమాదకరంగా పరిణమిస్తున్నాయి. రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకునేందుకు ఏ విధంగా కుట్రలు, కుతంత్రాలు చేయాలనే దానిపై జగన్ రెడ్డి ఆలోచిస్తున్నాడు. నేడు రేపు విశాఖపట్నంలో జరిగే సిఐఐ సమ్మిట్లో రాష్ట్రానికి పది లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు రాబోతున్నాయి. వీటిని అడ్డుకునేందుకు జగన్ రెడ్డి కుయుక్తులు పన్నుతున్నాడు. పీపీపీ విధానం అంటే ఏంటో కూడా జగన్ రెడ్డికి తెలియదు. ప్రజలను రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందాలని చూస్తున్నాడు. యువగళంలో మంత్రి లోకేష్ ఇచ్చిన హామీ ప్రకారం ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పనకు పూర్తి స్థాయిలో ఈ ప్రభుత్వం పనిచేస్తోంది. ఇటువంటి వాతావరణం చెడగొట్టాలని చెప్పి మాఫియా శక్తులు జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో పనిచేస్తున్నాయి. ఇలాంటి కుట్రలకు పాల్పడిన చాలామంది జైళ్ళకి వెళ్ళారు. మిగిలిన వాళ్ళ లిస్టు రెడీగా ఉంది. అనైతిక శక్తులు మూల్యం చెల్లించుకోక తప్పదు. జగన్ రెడ్డి చేష్టలకు నిరుద్యోగ యువత బలైపోయే ప్రమాదం ఉంది. ఈ శక్తులను అడ్డుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. కూటమి ప్రభుత్వానికి ప్రజలు సహకరించి అప్రమత్తంగా వ్యవహరించాలి. జగన్మోహన్ రెడ్డి అనే విష వృక్షాన్ని కోకటి వేళతో పెకిలించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రజలపై ఉంది. ఐప్యాక్ ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళు పది మందిని విడగొట్టడానికి పనికి వస్తారు తప్ప పది మందిని పోగు చేసి ఒక మంచి కార్యక్రమాన్ని చేయడానికి పనికిరారు. అలాంటి ఐప్యాక్ ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి లాంటి అరాచకవాదులతో కలిసి రాష్ట్రాన్ని చీల్చి కుల మత ప్రాంతీయ భేదాలు సృష్టించి ప్రజలను విడదీసి తమ స్వార్థ ప్రయోజనాల కోసం వాడుకోవటానికి జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళకి ఈ అతి మేధావులు పనిచేస్తారు తప్ప, పనికి వస్తారు తప్ప సమాజ హితానికి, రాష్ట్ర బాగోగులకి సలహాలు ఇచ్చే పనికి మాత్రం వీళ్ళు పనికిరారు. ఏదో మూడు నాలుగు రాష్ట్రాల్లో తమ పాచికలు పారినాయి కదా అని తమ విద్వేషపూరిత ట్వీట్లు, పోస్టులు లాంటివి పనిచేసి ప్రజల్లో చిచ్చురేపి కులాలుగా, మతాలుగా, ప్రాంతాలుగా విడదీసి రాజకీయ లబ్ధి పొందారు తప్ప తానే ఒక రాజకీయ పార్టీ పెట్టి ఎన్నికల పోటీ చేస్తే పరిస్థితి ఎలా ఉంటుందో బీహార్ ఎన్నికల ఉదాహరణ. కాలికి బల్పం పట్టు తిరిగాడు, ఏదేదో సోది కబుర్లు చెప్పాడు. చాలరా బాబాయ్, నీ టైం అయిపోయింది, దేశాన్ని సర్వనాశనం చేసావు నువ్వు, ఈ సర్దుకోమని చెప్పి ఆ ఉన్న బట్టల బ్యాగ్లో కుక్కి బయటికి పోమన్నారు. బీహార్ ఎన్నికల్లో ఎన్డీఏ అఖండ మెజార్టీ సాధించింది. రెండు వందల నలభై మూడు స్థానాలు ఉన్న బీహార్ ఎన్నికల్లో రెండు వందల రెండు స్థానాలు గెలిచి ఎన్డీఏ ఘన విజయాన్ని చాటుకుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎలాగైతే ఆంధ్రప్రదేశ్లో నూట అరవై నాలుగు స్థానాలు గెలిచి ఎన్డీఏ విజయదుందుబి మోగించిందో, అలాగే బీహార్ ఎన్నికల్లో కూడా అదే రీతిన విజయం సాధించింది. ఆ ఘన విజయం సాధించిన సందర్భంగా నిన్న విశాఖపట్నం ముప్పై సమ్మిట్లో నారా చంద్రబాబు నాయుడు గారు, మంత్రి పీయూష్ గోయల్ గారు, ఉపరాష్ట్రపతి సంబరాలు చేసుకున్నారు. ఒకరికి ఒకరు స్వీట్లు తినిపించుకున్నారు. అంటే ప్రశాంత్ కిషోర్ లాంటి అరాచకవాదుల్ని ఆ ఎన్నికల్లో పోటీ చేపించి, లేదంటే ఆ రాజకీయ పార్టీలో చెల్లికి తీసుకొచ్చి ఎన్నో కొన్ని సీట్లు గెలిస్తే రాజకీయంగా వాడుకుందామని జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రయత్నాలు విఫలమయ్యాయి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి స్పష్టంగా అర్థం కావాల్సింది ఏంటంటే, మొన్న ఎన్నికల్లో దారుణంగా ఓడిపోయిన తర్వాత అతను పోటీ చేసిన ఏ ఎన్నికల్లో కూడా గెలవలేకపోయాడు. ఆఖరికి పులివెందుల నియోజకవర్గంలో జరిగిన జడ్పీటీసీ ఎన్నికల్లో కూడా ఘోరాతి ఘోరంగా డిపాజిట్లు కూడా రాకుండా ఓడిపోయాడు. అంటే ప్రజల తిరస్కారానికి ఎంతలా గురయ్యాడో జగన్మోహన్ రెడ్డి సమీక్ష చేసుకోవాలి. ఆ సమీక్ష చేసుకోకుండా ఇంకా తగుదనమ్మా అంటూ సిగ్గు శరం లేకుండా పిచ్చ పిచ్చ వాగళ్ళు, పిచ్చ పిచ్చ స్టేట్మెంట్లు, ఏదో తనకు వక్రాక్షి అనే చెత్త పత్రిక ఉంది, చెత్త ఛానల్స్ ఉన్నాయని నాలుగు స్టేట్మెంట్లు, నాలుగు పోస్టులు, నాలుగు వ్యాసాలు. జగన్మోహన్ రెడ్డి ఎంత దుర్మార్గుడైనా, ఎంత దొంగ అయినా, ఎంత అరాచకవాదైనా దోచేసిన కోట్ల లక్షల కోట్ల రూపాయల్లోంచి కొంత సొమ్ము క్రయమూకలకి, జర్నలిస్టులకి, పెయిడ్ జర్నలిస్టులకి, మేధావులు అని చెప్పుకుని తిరిగే సన్నాసులకి చిల్లర పడేసి వాళ్ళ చేత తన భజన చేయించుకున్నంత మాత్రాన పిల్లి సింహం కాదు. పిల్లి పిల్లే, సింహం సింహమే. అదొకటి గుర్తెరిగి జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా ఆత్మ పరిశీలన చేసుకుని చేసిన తప్పులు ఒప్పుకుని ఆ కోర్టులో సరెండర్ అయిపోతే పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళ శిక్ష పడుతుంది, మించిపోయింది లేదు. ఆ మనిషికి యాభై ఐదేళ్ళు అరవై ఏళ్ళు వచ్చినట్టున్నాయి. ఇంకొక ఇరవై ఏళ్ళు అంటే కనీసం ఎనభై ఏళ్ళు జైలు జీవితం గడిపి బయటకు వస్తాడు. శేష జీవితాన్ని కృష్ణారామ అండగాని ఆయనకి నచ్చిన పదాలు వాడుకుని కాలక్షేపం చేయొచ్చు. అది మానేసి ఇప్పటికీ చెప్పిన అబద్ధమే చెబుతూ ప్రజల మస్తిష్కాల్లో అబద్ధాలను చొప్పించి తానేదో ప్రజా ఉద్ధారకుడిని, దేవదూతలని చెప్పుకునే ప్రయత్నం చేయటం జగన్మోహన్ రెడ్డి దిగజారుడుతనానికి, సిగ్గులేనితనానికి స్పష్టమైన నిదర్శనం.